Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు. అంతకంటే ముందు ఫార్ములా ఈ కారు రేసులో కేటీఆర్ కు అరెస్టు చేయడానికి రంగం సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే గవర్నర్ అనుమతితోని కేటీఆర్ ని అతి త్వరలో అరెస్టు చేయబోతున్నారు అన్నట్టుగా తాజా అంశంగా వేసింది ఈనాడు పత్రిక. సరే, పత్రికల్లోకి వెళ్ళి చూద్దాం. పద్దెనిమిదేళ్లకే ప్రపంచ ఛాంపియన్ చరిత్ర సృష్టించిన Dommaraju Gukesh world chess title గెలిచిన పిన్న వయసుడిగా రికార్డు. ఆనంద్ తర్వాత విశ్వ విజేతగా నిలిచిన భారతీయుడిగా ఘనత. హోరాహోరీ పోరులో లీరన్ పరాజయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. అతి చిన్న వయసుడిగా అతి పిన్న వయసుడిగా చెస్ ఛాంపియన్ భారతీయుడిగా ఘనత సాధించిండు అని చెప్పుకోవచ్చు దొమ్మరాజు గుకేష్. మొత్తం మీద చెస్ ఛాంపియన్, వరల్డ్ ఛాంపియన్ గా నిలిచిండు. అతి చిన్న వయసులో ఉన్నటువంటి ఈ యువకుడు దొమ్మరాజు గుకేష్. ఇది ఛాంపియన్ పేపర్ లో ఉంది అంటూ వార్త వేసుకుని వచ్చింది. మనోడే కింగ్, పద్దెనిమిది ఏళ్ల ఎనిమిది నెలల పద్నాలుగు రోజులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ప్రపంచ క్లాసిక్ చెస్ ఛాంపియన్ లో విజేతగా నిలిచిన భారతీయుల్లో గుకేష్ స్థానం ఇది. ఐదు సార్లు టైటిల్ చేసుకున్న ఆనంద్ అతని కంటే ముందడుగు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. అద్భుతమైన ఘనత సాధించిన గుకేష్ కు అభి అభినందనలు. అతని అసామాన్య ప్రతిభ, కష్టం పరిమితి అంటూ ప్రధాని మోడీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే అతి చిన్న వయసుడుగా పద్దెనిమిది సంవత్సరాల ఎనిమిది నెలల పద్నాలుగు రోజుల వయసు ఇతనిది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. అభివృద్ధి పనులకు అనుమతులు ఇప్పించండి. రూపాయలు ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి వినతి. ఆర్ఆర్ఆర్ మెట్రో రెండో దశ, మూసీ రివర్ ఫ్రంట్ పై ఆయనతో చర్చ. గడ్కరీ, ధర్మేంద్ర ప్రధాన్లతోనూ ముఖ్యమంత్రి భేటీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త. అభివృద్ధి పనులకు అనుమతులు ఇప్పించండి అంటూ వార్త వేసుకొని వచ్చిందిగా. కిషన్ రెడ్డి గారిని, ఆ తర్వాత గడ్కరీ గారిని, ధర్మేంద్ర ప్రధాన్ వీళ్ళందరినీ కలిసి మొత్తం మీద హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి మెట్రో విషయంలో గాని, ఆ తర్వాత మూసి రివర్ ఫ్రంట్ ఈ విషయంలో గాని ప్రతిదానికి అనుమతులు ఇప్పించండి, బడ్జెట్ ఇప్పించండి అంటూ నిన్న కలవడం జరిగింది. మొత్తం మీద ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టుల పూర్తికి సహకరించండి అంటూ నిన్న కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవడం జరిగింది. ఇది రెండో పేజీలోని వార్త.
జమ్లీపై మరో అడుగు, రెండు బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రస్తుతానికి లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకే పరిమితం. ఆర్థిక భారం తగ్గుతుందన్న భాజపా, ప్రజాస్వామ్యం వ్యతిరేకమన్న విపక్షాలు. మొత్తం మీద నలభై ఏడు పార్టీలకు ముప్పై రెండు పార్టీలు ఓకే చెప్తున్నాయి. ఇంకొక పదిహేను పార్టీలు ఓకే చెప్పట్లేదు, వీళ్ళు అనుమతించట్లేదు. ముప్పై రెండు పార్టీలు ఏమో అనుమతిస్తున్నాయి అంటూ వార్త వేసుకుని వచ్చింది. జమిలీ ఎన్నికలకు దేశంలోని ముప్పై రెండు పార్టీలు అనుకూలంగా ఉన్నాయి, పదిహేను పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి. కోవిడ్ కమిటీ ఎదుట నలభై ఏడు పార్టీల వాదనలు వినిపించాయి. ఇండియా కూటమిలో పలు పార్టీలు జమిలీని వ్యతిరేకిస్తున్నాయి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద రెండవ బిల్లుకు కేంద్రం ఆమోదం తెలుపుకున్నది. మొత్తం మీద జమిలీ ఎన్నికలకు రెండవ అడుగు కూడా పడ్డదనే చెప్పుకోవచ్చు. మిగతాది రెండవ పేజీలోని వార్త. ఇక ఫార్ములా ఈ కార్ రేసు, కేటీఆర్ పై కేసుకు గవర్నర్ అనుమతి అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ కు ఉచ్చు బిగించిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కుడిదిలో పడ్డ ఎలకలేక కేటీఆర్ పరిస్థితి అయింది ఇప్పుడు. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసేందుకు గవర్నర్ ఆమోదం లభించినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. సంబంధిత దస్త్రం రెండు రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వానికి చేరినట్లు సమాచారం. హైదరాబాద్ లో జరిగిన కార్ రేసు సంబంధించి ఉల్లంఘనలు జరిగాయని నిర్వహణ సంస్థకు విదేశీ కరెన్సీ రూపంలో ఒప్పందానికి ముందే నిధులు చెల్లించారని, ఇది నిబంధనలకు విరుద్ధమని దీనిపై విచారణ చేయాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ఎంఏయుఐడి అక్టోబర్లో అవినీతి నిరోధక శాఖ ఏసీబీకు ఫిర్యాదు చేసింది. సంబంధం లేని హెచ్ఎండిఏ ఒప్పందం చేసుకోవడం, రిజర్వ్ బ్యాంకు ముందస్తు అనుమతులు లేకుండానే రెండు దఫాలుగా రూపాయలు నలభై ఆరు కోట్లను విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించడం. మొత్తానికైతే అడ్డంగా దొరికిన మనడు కేటీఆర్. ఇక ఏం ఒప్పందాలు జరగకముందే రిజర్వ్ బ్యాంక్ తోని అక్కడ మనీ కూడా విదేశ కరెన్సీ రూపంలో మారిపోయింది. ఇక్కడ అడ్డంగా దొరికిందనే చెప్పుకోవచ్చు. అన్ని ఆధారాలతో సహా నిరూపించింది. ఇక్కడ మొత్తానికి కేటీఆర్ కు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. అతి త్వరలో కేటీఆర్ ను అరెస్ట్ చేయబోతున్నారు అంటూ విశ్వసనీయ సమాచారం కూడా. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.